హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న ఎడిట్ చేయడం అస్సలు కుదరలేదండి, ఫుల్ పని అనమాట. ఇంట్లో అసలు చాలా అంటే చాలా పని ఉండింది. ఇంకా ఎడిట్ చేయడం కుదరక ఇవాళ అయితే ఎడిట్ చేశాను. ఈ వీడియోలో వచ్చేసి మా పాపని సీతమ్మ వారి లాగాను ఇంకా బాబుని ఆంజనేయ స్వామి లాగా రెడీ చేస్తున్నానండి. నేను అస్సలు అనుకోలేదు అసలు అంత ఓపిక్గా కూర్చొని అంత బాగా రెడీ చేయించుకుంటుందని చెప్పి మా బుడ్డదైతే. నేను రెడీ చేస్తున్నంతసేపు అస్సలు కిక్కురు మనలేదండి, అలాగే కూర్చుంది. ఎంతైనా ఆడపిల్ల కదా. ఇంకా ఒక్కళ్ళకి ఇద్దరిని రెడీ చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి. ఇక్కడ చూసారా మా బాబుది, ఇది వచ్చేసి నా హాఫ్ శారీ మీద ఓణి అనమాట. దీన్ని ఇట్లాగా ప పంచలాగా సెట్ చేశాను. నేను ఒక పని చేస్తుంటే ఆయన ఇంకో పని చేసేసారండి మా హస్బెండ్. ఇంకొక పని అని చెప్పాను కదండి, ఆయన నిజంగా ఒక్క పనే చేశారండి, ఇంకా వేరే పనులేం చేయలేదు. నాకు తెలీదు, మొత్తం నువ్వే చేసుకో అన్నారు. వాళ్ళని అట్లా రెడీ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఆలోచన నాకే ఉంది కదండి, ఇంకా నాకు తప్పలేదన్నమాట. ఇక్కడ మా పాపకి నా దగ్గర ప్లెయిన్ శారీ గోధుమ కలర్లో ఒకటి ఉందండి, అది జార్జెట్ అనమాట. అసలు ఎంత కట్టినా అంత జారిపోతుందండి. నూలు శారీ కాదు కదా, మామూలుగా అయితే ఆవిడ సీతమ్మ వారు నూలు శారీస్ కడతారు కదా. ఇలా సెట్ చేసిన తర్వాత నా దగ్గర ఒక ఆరెంజ్ కలర్ బ్లౌ బ్లౌజ్ పీస్ ఉంటే దాన్ని బ్లౌజ్ లాగా బ్యాక్ సైడే ఇలా ముడేసేసి సెట్ చేశాను.
శారీ.
శారీ వచ్చేసి అంటే పన్నా పన్నా పెద్దగా ఉంటుంది కదండి. నేను ఏం చేశానంటే ఆ రో ముందు రోజు నైటే శారీ మడత పెట్టేసి పన్నాని రెండు సగాలకి కుట్టించేసాను అనమాట. అంటే బారుగా ఒక కుట్టేపిచ్చేసాను, జారి జారిపోయేటట్టుగా, అంటే మనం తీసుకుంటే విడిలిపోయేటట్టుగా కుట్టేపించేశాను. అందుకే పాప లెంత్కి సరిపోయిందనమాట పన్నా. ఇంకా శారీలోనే ముసుగు వేద్దామంటే సెట్ అవ్వలేదు, శారీ జారిపోతుంది. అందుకే వేరే వేరే క్లాత్ ఉంటే అది ముసుగు కింద సెట్ చేశాను. ఇంకా హెయిర్కి వచ్చేసి నా దగ్గర విగ్గు ఉంటే చిన్న పాపకి పెట్టేశాను అనమాట. అసలు ఆ విగ్గు నేనే మొయ్యలేనండి, తను ఎంతసేపు మోసిందంటే మమ్మీ తీయని కూడా ఒక్కసారి కూడా అనలేదు. తనకు అసలు నొప్పులు రాలేదేమో మరి బేబీ, నాకు తెలీదు. నేనైతే పెట్టుకున్న వన్ అవర్కే నాకు హెడేక్ వచ్చేస్తుందండి, తీసేదాకా నాకు అసలు మనశ్శాంతి ఉండదన్నమాట. చూడండి ఇక్కడ మా బుల్లి హనుమంతుడికి చక్కగా మూతి మీద ఇలా రెడ్ కలర్గా లిప్టిక్ ఉంటే దిద్దేస్తున్నాను అనమాట. ఒకరికి ఇద్దరిని ఒకసారే రెడీ చేయడం అనేది చాలా కష్టం అండి. అసలు నాకైతే అసలు కింద పైన అయిపోయాను నేనైతే. రెడీ చేయడం ఒక ఎత్తు అయితే, రెడీ చేసి వాళ్ళని పంపించిన తర్వాత ఇల్లు సర్దుకోవడం ఇంకో ఎత్తండి. అసలు మా ఇల్లు చూసారా ఎంత చేదరగా ఉందో. అదంతా సర్దుకొని నీట్గా చేసుకోవాలంటే నాకు దగ్గర దగ్గర వన్ అవర్ టైం పడుతుంది. నేను వీళ్ళని రెడీ చేయడం సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేశానండి. సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే నైన్ అయింది దగ్గర దగ్గర. మర్చిపోయానండి ఇంకో విషయం, మా హస్బెండ్ ఒక పనే చేశారని చెప్పాను కదా, లేదండి ఇంకో పని కూడా చేశారు. నేను రెడీ చేస్తున్నప్పుడు మా పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేశారు. ఫైనల్గా మా సీతమ్మ వారు ఇంకా ఆంజనేయ స్వామి అయితే రెడీ అయిపోయారండి. చూసి ఎలా ఉందో ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు చేసిన కామెంట్ నేను పడిన కష్టం అంతా మర్చిపోయేలా చేస్తుందన్నమాట. ఇంకా రెడీ చేసి స్కూల్కి తీసుకొచ్చిన తర్వాత అండి మా బుడ్డదాన్ని చూశారు పిల్లలందరూ. అసలు ఎంత క్యూట్గా ఉందో దాన్ని చూస్తే నాకే ముచ్చటేసిందనమాట. ఈ వీడియో వచ్చేసి ఇంటికి తీసుకొచ్చే ముందండి ఇట్లా అయిపోయింది ఫైనల్గా తను. అంటే ఆ విగ్గది నేనే తీసేసాలండి. అంతేనండి, ఇక్కడితో ఈ వ్లాగ్ పూర్తయిపోయింది. మా బుడ్డదానికి ఒక లైక్ కొట్టండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.